Happy morning. నా పేరు శ్రీలత వీరవెల్లి. ఈరోజు ఒక మంచి విషయాన్ని మనం నేర్చుకుందాం. సమ్మర్ స్టార్ట్ అయింది, హాలిడేస్ వచ్చేసాయి. పిల్లలు, పేరెంట్స్ అందరూ కూడా ఇంట్లోనే ఉంటున్నారు. చాలామంది పేరెంట్స్ ఏమంటున్నారంటే, పిల్లలు మా మాట వినట్లేదు, మా మాట వినాలంటే మేము ఏం చేయాలి అని అడుగుతున్నారు. చాలా సింపుల్ అండి. ఫస్ట్ మీరు వాళ్ళు చెప్పే విషయాలు వినడం మొదలుపెట్టండి. అప్పుడు మీరు చెప్పే విషయాలు వాళ్ళు వింటారు. చాలా సింపుల్ లాజిక్. మనకి ఏదైనా కావాలంటే ముందు మనం ఇవ్వటం నేర్చుకోవాలి. సపోజ్ మనం ఒక షాప్కి వెళ్ళి కిరాణా సరుకులు తీసుకున్నామండి. కిరాణా సరుకులు వెళ్ళగానే ఇచ్చేసి కిరాణా సరుకులు తీసుకొచ్చేస్తే ఊరుకుంటారా? మనం అమౌంట్ పే చేయాలి. అమౌంట్ పే చేశాక మనకి సరుకులు ఇస్తారు. అంటే మనం ఇస్తే మనం తీసుకోవడానికి వీలవుతుంది. ఇది కూడా అంటే అండి, పిల్లలు వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటో అనేవి ముందుగా మనం తెలుసుకోవాలి. అది తెలుసుకోవడం ఎప్పుడైతే ప్రారంభిస్తామో అప్పుడు వాళ్ళు మన మాట వినటానికి ట్రై చేస్తారు, మన మాటకి ఎడిక్ట్ అయిపోతారు, మన మాటని ఆచరణలో పెడతారు. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ పిల్లల దగ్గరకు వచ్చి ఏదో చెప్పాలి, ఏదో విషయాలు షేర్ చేసుకోవాలని దగ్గరకు వస్తుంటారు. అలాంటి టైంలో మనం ఏం చేస్తామంటే, పని ఒత్తిడి వల్ల పని ఉన్నప్పుడు తర్వాత చెప్పండి, మీకు ఇప్పుడే టైం ఉందా, తర్వాత చెప్పొచ్చు కదా, అనవసర విషయాలని మీకు ఎందుకు అని చెప్పేసి అనుకుంటాం. కానీ వాళ్ళకి గ్రాస్పింగ్ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఎన్నో విషయాలు మనతో షేర్ చేసుకోవాలనుకుంటారు. కాబట్టి పేరెంట్స్ ముందు ఓపికగా మన పిల్లలు మనతో ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, ఎలాంటి విషయాలు చెప్పాలనుకుంటున్నారు ముందు అది మనం తెలుసుకుంటే ఫస్ట్, తర్వాత మన మాట వాళ్ళు తప్పకుండా వింటారు పిల్లలు. కాబట్టి ముందు వాళ్ళు చెప్పింది వినండి, తర్వాత మీరేం చెప్పాలో వాళ్ళకి చెప్పండి, తప్పకుండా వింటారు.